బుల్లితెర ప్రేక్షకులు ఈగర్గా వెయిట్ చేస్తున్న రియాలిటీ షో bigg boss మొత్తానికి ప్రారంభమైంది. ఈసారి చదరంగం కాదు రణరంగమే అనే సరికొత్త నినాదంతో మొదలైంది. సీజన్ 9కి కూడా కింగ్ నాగార్జున హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. సెలబ్రిటీలు సామాన్యుల మధ్య జరుగుతున్న ఈ పోరు మొదటి ఎపిసోడ్తోనే ప్రేక్షకుల్లో ఉత్కంఠను రేకెత్తించింది. స్టార్ మా, జియో హాట్స్టార్లలో ఆదివారం రాత్రి 7 గంటలకు గ్రాండ్ లాంచ్ ఎపిసోడ్ ప్రారంభమైంది. గత సీజన్లకు భిన్నంగా ఈసారి సరికొత్త మార్పులతో షోను తీర్చిదిద్దినట్లు నిర్వాహకులు చెబుతున్నారు. ఇప్పటి వరకు యుద్ధ భూమిలో శంఖం పూరించే కృష్ణుణ్ణి చూశారు, కానీ ఈ సీజన్లో నేరుగా రంగంలోకి దిగే అర్జున్ని చూస్తారు అంటూ bigg boss వాయిస్తోనే షో తీరు ఎంత కఠినంగా ఉంటుందో స్పష్టం చేశారు. డబుల్ హౌస్ కాన్సెప్ట్తో పాటు ఊహించని మలుపులతో ఈ సీజన్ మరింత రసవత్తరంగా సాగుతుందనే సంకేతాలున్నాయి. గ్రాండ్ లాంచ్ ఎపిసోడ్లో భాగంగా తొలి కంటెస్టెంట్గా బుల్లితెర నటి తనూజ, ఒకప్పుడు లక్స్ పాప లక్స్ పాపగా పేరు పొందిన నటి ఆశా షైని bigg boss హౌస్లోకి అడుగుపెట్టారు. వీరిద్దరి ప్రవేశంతో ఇంట్లో సెలబ్రిటీల సందడి మొదలైంది. ఇక ఈ సీజన్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్న సామాన్యుల ఎంపిక ప్రక్రియను హోస్ట్ నాగార్జున చాలా చక్కగా వివరించారు. వేదికపైకి వచ్చిన వారిలోంచి మొత్తం 5గురు సామాన్యులకు హౌస్లోకి వెళ్లే అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. వీరిలో ముగ్గురిని ప్రేక్షకుల ఓటింగ్ ద్వారా, మరో ఇద్దరిని ప్రత్యేక జ్యూరీ ద్వారా ఎంపిక చేయబోతున్నట్లు చెప్పారు. ఈ వినూత్న విధానం షోపై అంచనాలు మరింత పెంచాయి. కింగ్ నాగార్జున తనదైన శైలిలో కంటెస్టెంట్లను పరిచయం చేస్తూ కొత్త నియమాలను వివరిస్తూ తొలి ఎపిసోడ్ను ఉత్సాహంగా నడిపించారు. రాబోయే రోజుల్లో సెలబ్రిటీలు సామాన్యుల మధ్య జరిగే ఈ సమరం ప్రేక్షకులను ఏ మేరకు ఆకట్టుకుంటుందో వేచి చూడాలి. ఈసారి bigg boss హౌస్లో సందడి చేయబోతున్న తారలు, ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరో ఇప్పుడు చూద్దాం. నువ్వు నాకు నచ్చావు నటి ఫ్లోరా షైని, అగ్ని పరీక్ష సీరియల్ నటి తనూజ పుట్టస్వామి, జబర్దస్త్ ఫేమ్ ఇమాన్యుయల్, రాను బొంబాయికి రాను ఫేమ్ రాము రాథోడ్, బుజ్జిగాడు నటి సంజన, సీరియల్ నటి రీతు చౌదరి, డాన్స్ కొరియోగ్రాఫర్ షష్ఠి వర్మ, నటుడు భరణి శంకర్, కమెడియన్ సుమన్ శెట్టి, ప్రియా శెట్టి ఈ 10 మందితో పాటు ఓ 5గురు సామాన్యులు కూడా హౌస్లోకి అడుగు పెట్టబోతున్నారు.